ప్రభుత్వం ప్రధానంగా నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి ఎన్నికల్లో వాగ్దానం చేసింది. ఈరోజు ఆర్మూరు పట్టణానికి సంబంధించి ఇందిరమ్మ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు కట్టించి ఇప్పటికీ ఇంకా పూర్తి కాలేదు. పూర్తి అయినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే అర్హులైనటువంటి పేదలందరినీ మరి నిష్పక్షపాతంగా సర్వే చేసి వారందరికీ కూడా కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ వెంటనే ఇవ్వాలని, అదే మాదిరిగా మిగతా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ స్థలాలు ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు దర్జాగా కబ్జా చేస్తూ ఉన్నారు. వారిపైన చర్యలు తీసుకొని ఆ ప్రభుత్వ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా మరి ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం పది లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా నిరుపేదలందరికీ కూడా కట్టించి ఇవ్వాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంత అదే కాదు, ఈరోజు నిరుపేదలు ఇల్లు కట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు, పిల్లల్ని చదివించుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి ఇల్లు కిరాయి కట్టలేక అనేక అవస్థలు పడుతూ ఉన్నారు. కొంతమంది కిరాయికి ఉన్నటువంటి ఇండ్ల దగ్గర కూడా అక్కడ కిరాయి ఉన్నటువంటి ఇంట్లలో ఎవరన్నా పెద్దవాళ్ళు చనిపోతే కనీసం ఇంటికి కూడా తెప్పించుకునేటటువంటి పరిస్థితి లేదు. డైరెక్ట్గా శ్మశానానికి తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకమైనటువంటి ఇబ్బందులు ఇల్లు కిరాయి ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వెంటనే ఇప్పటికే కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ను పేదలకు ఇవ్వాలని, అదే మాదిరిగా ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి కట్టుకోవడానికి ప్రభుత్వం లోన్ మంజూరు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం.
మరి శాస్త్రీనగర్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా మరి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని చెప్పి వాగ్దానం చేసి ఆ వాగ్దానము వాగ్దానంగానే మిగిలిపోయింది. మరి ఆర్మూరు పట్టణానికి దాదాపుగా గాంధీనగర్లో కానీ అట్లాగే పదమూడు వందల ప్లాట్లు నల్లపోచమ్మ దగ్గర కానీ అవి సగం కట్టి వదిలేసింది. మరి ఇప్పటికి కూడా అవి కంప్లీట్ కాలేదు. మరి అర్హులైనటువంటి నిరుపేదలకు మరి దానికి కొంత బడ్జెట్ కేటాయించి మరి ఆ ఇండ్లని ప్రజలకు పంచాలని మేము సిపిఎం పార్టీగా ఇలా డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే అంకాపూర్ గ్రామంలో తొంభై మూడు ఇండ్లు వంచిండ్రు, ఇంకా ముప్పై ఇండ్లు కట్టినవి అట్లనే ఉన్నాయి. ఎమ్మెల్యే గారు అవిటిని కూడా మీరు చొరవ తీసుకొని మరి ఆ ముప్పై ఇండ్లు కూడా పేద ప్రజలకు పంచాలని, అర్హులైనటువంటి పేద ప్రజలకు పంచాలని నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాను. మరి అక్కడ ఏదైతే అవకతవకలు జరిగినాయని ఇలా ప్రజానీకము అనేక అనుకుంటున్నారు. మరి అర్హులైనటువంటి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తే మరి మేము దాన్ని హర్షిస్తామని, మరి అట్లాగే ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు కేంద్రాలు ఉన్నాయి, భూ పోరాట కేంద్రాలు. ఆ కేంద్రాలలో ఉడక ఇప్పటి ఉడక ప్రజారాజ ప్రజాస్వామ్య ప్రజా పరిపాలన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికి ఉడక ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టించినటువంటి దాఖలాలు లేవు. ఇలా మేము ఏమంటున్నామంటే ఎక్కడైతే ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకున్నారో అక్కడికి పోయి వారికి పట్టా ఇచ్చి మరి వారికి ఇందిరమ్మ ఇల్లు కట్టియాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఇవి ఇవ్వకపోతే మేము ప్రజలందరూ మమేకం చేసి మేము ప్రభుత్వ స్థలాలలో వేసుకున్న గుడిసెలలో కూడా ఇంకా గుడిసెలు వేయించి మరి ఇంకా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను.